ఇక గీనే ఒక పాట రాసిండే అమ్మాయి గాని మీద నాకు పంపిండు. ఇక Chiluka Praveen అన్నకు నమస్కారం, రేపు మార్నింగ్ న్యూస్లో ఇది పాడగలరని పెట్టిండు. ఏంటిది? పేరడి సాంగు. ఈ పాట చింతపండుకు అంకితము బై రమేష్ జన్ను. రమేష్ జన్ను బ్రదర్, ఒకవేళ మీరు మార్నింగ్ న్యూస్ చూస్తే ఈ కామెంట్ బాక్స్లో మీ నెంబర్ పెట్టండి. మరి మీరు ఎందుకు రాసిండ్రో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దీని రాగమేందో కూడా మరి చెప్పలేదు. ఇందోళనలో పాడాలా, ఆందోళనలో వాడాలా, భయానకంగా వాడాలా, ఎట్లా పాడాలి? మరి ఇప్పుడు నేను ఎంచుకునే తాళం ఏ తాళం ఎంచుకోవాలి, ఏ రాగం ఎంచుకోవాలో చెప్పకపోతేవి. ఇక మరి నేను స్వతహాగా ఒక రాగం ఎంచుకుంటా, ఆ రాగం తప్పైతే క్షమించు, ఎందుకంటే నువ్వు ఒకటి ఊహించుకొని రాస్తావు, దానికి నేను అందుకోలేకపోతే నన్ను క్షమించు. బాగా ఆవాహన చేసుకుంటున్నా ఈ పాటను, చేసుకొని పాడుతాను. ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరు, మీరే మా సంగీత దర్శకుడు కాబట్టి, రైటర్ మీరే సంగీత దర్శకుడు కాబట్టి. అరే రే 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 ఇట్లా రాసినావు. అరే ఒకటి ఉన్నదా మన పాత రోజులల్లో ఒక పాట ఉండే, గాలిగాడ అని ఒక పాట ఉండే,
కొత్త లేటెస్ట్ ట్రెండ్ సాంగ్ జాన్లీరి.
జాన్లూరా.
జాన్లీరి సాంగ్.
కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్.
గాలి గాలి ఓరి మౌలి.
ఇక అయితే ఈ పాత పాటనే జాన్లూరితోటి చేసింది ఈ మధ్య. ఏంటిది ఇది? గాలి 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 ఓరి మల్లయ్యో, నీ మాటలన్నీ మూటగట్టుకో ఓరి మల్లయ్యో, గాలి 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 ఓరి మల్లయ్యో, నీ మాటలన్నీ మూటగట్టుకో ఓరి మల్లయ్యో, సిగ్గులేక చింతపండై తిరుగుతున్నవురో, నిన్ను చూడలేక జనమంతా ఆగమైతుండ్రో, అంగిలాగు సిద్ధాంతం ఎడబోయిందో, 7200 ఆగమయ్యిందో. 7200 అంటే 7200. పింఛన్ అనుకున్నారు కొంపదీసి, పింఛన్ ఎవరికి ఇస్తాననిలే revanth reddy. కాబట్టి 7200 ఆగమైందిరో, నీ సూత్రాలన్నీ ఒకటి కూడా లెక్కలేవురో, నీ మీద ఉన్న కేసులన్నీ వట్టివేనురో. వట్టి కేసులే వాని మీద. కేసీఆర్ నా మీద 150 కేసులు పెట్టినాను, వట్టి బొచ్చు, వచ్చి పనికిరాని కేసులు అవన్నీ. నా మీద 12 కేసులు ఉన్నాయి. ఏమైనా క్రిమినల్ కేసులా నా మీద ఉన్నాయి? ప్రభుత్వం మీద ఆ మాట జారిండు, ఈ ఎమ్మెల్యే మీద ఈ మాట జారిండు, ఆ ఎమ్మెల్యే మీద ఆ మాట జారిండు అని పెట్టిన కేసులు. కాబట్టి మళ్ళా మనము పల్లవిలోకి పోతే, గాలి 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 చింతపండుగా, నీ పానమంతా గాలి గాలి చింతపండుగా. ఇది మా సొంతది, అక్కడ లేదు. అది మేము తీసుకున్నాం, స్పేస్ లేకపోయినా స్పేస్ తీసుకున్నాం ఆడ, మేము స్పేస్ క్రియేట్ చేసుకున్నామండి అక్కడ. మేము ఆ స్పేస్ క్రియేట్ చేసుకొని పాడుతున్నాం, అర్థం చేసుకోవాలి. ఏంటిది ఇది? మన
సిఎంకే.
మన సీఎంకే సుక్కలు చూపెట్టిన మొగోని వంటవురో, మొగోని మునగాని వీరు. రాహుల్ గాంధీ నినాదమే నాదంటి వీరో. రాహుల్ గాంధీ నినాదమే నాదండి. 6 గ్యారెంటీలు ఇవ్వకపోతే నా దగ్గరికి రాండి, నా ఆఫీస్కి రాండి. తల్లి సోనియా గాంధీ అన్న రాహుల్ గాంధీ నినాదమే నా నినాదం. నేను నమ్ముతున్నా ఆ తల్లి, ఆ సోనియా గాంధీ, ఆ రాహుల్ గాంధీ ఇద్దరు నాకు గట్టిగా రాడ్డేసి నూకుతారని నేను ఆశపడుతున్నా. ఏసులు గట్టిగా కొడుకును. ఏదో సోనియా గాంధీ వీనికి తల్లి అయినట్టు, రాహుల్ గాంధీ వీనికి అన్న అయినట్టు, ఇందిరాగాంధీ వీళ్ళ నాయనమ్మ అయినట్టు. ఏ యమ పోజులు వీడు, యమ పోజులు. మళ్ళీ మరి బహుజనవాదం ఏడబాయే దొంగ మల్లయ్యో, నీ దగ్గరోళ్ళే దళారి మళ్ళీ అని పేరు పెట్టిన్లో. మాదిగ బిడ్డ మాటలన్నీ కాపీ కొడితివిరో, ఛాయ పైసలు ఇయ్యమాని అడక తింటివిరో, ఈ పైసలన్నీ ఏం చేసినావు ఓరి మల్లయ్యో, నువ్వు చెప్పకుంటే ఈ పుసాపు చింతపండుగా. ఏ పాటో మన మాటలు చూసినట్టున్నాడు, ఏ పాటో మన మాటలు చూసి ఈ పంత చింతపండు చేస్తాం రా అన్నాడు. మళ్ళొక్కసారి శ్రోతల కోసం U News వాణి వినిపిస్తున్న పాటను వినండి. చక్కని పాట శ్రోతల కోసం. ఈ ఉదయకాల సమయమున శ్రోతలు కోరుకున్న పాట చింతపండు సమర్పించు, U News సమర్పించు చింతపండు పాట. ఇది నల్ల చింతపండ తెల్ల చింతపండ తెలియదు, కాకపోతే చింతపండు అయితే దొరికింది. గాలి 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 ఓరి మల్లయ్యో, నీ మాటలన్నీ గాలి మాటలు ఓరి మల్లయ్య. భలే రాసినావు బై రమేష్ జన్ను. జర నీ నెంబర్ పెట్టినా అవే పెద్ద మనిషి ఏమన్నా నీ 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 మా నీ
వాట్సాప్ వచ్చింది.
వాట్సాప్, అరే వాట్సాప్కి వచ్చింది కదా, నీ మర్చిపోయినా. వా వాట్సాప్కి వచ్చింది మర్చిపోయినా అమ్మను. ఏది ఇది? ఆహా, ఫార్వర్డ్ చేసిండ్రు ఎవరో ఫార్వర్డ్ చేసిండ్రు.
ఈయన ఫార్వర్డ్ చేసిండు. నువ్వే చేసినావు అన్న.
నేను చేసిన నాకు ఫార్వర్డ్ చేసిండ్రు ఎవరో.
చెక్ చేస్తే దొరుకుతుంది.
చెక్ చేస్తే దొరకాలి మరి. ఎవరు చేసిండ్రు అంటే ఇన్ని ఉంటాయి కాబట్టి మెసేజ్లు ఎవరు చేసిండ్రు అనేది ఏం అర్థమైతలేదు. ఒకవేళ కుదిరితే నెంబర్ దొరికితే మాత్రం తక్కువ ఫోన్ చేస్తా తమ్మి, ఏమనుకోకు. మరి కొత్త కొత్త నెంబర్లు అన్నీ వచ్చే వరకు ఎన్ని అన్ని ఫీడ్ చేసుకోవాలనేది ఉంటుంది. నిన్న 11:30కు ఫోన్ చేసిండే ఓ తమ్ముడు, చేసి అన్న తిన్నావా అంటాను. తిని నిద్రపో కూడా అవుతాను తమ్మి అని. ఎందుకు తమ్మికి ఇట్లా చేస్తావు అంటే చాలా ఇష్టం అనిపించింది అన్న. దయచేసి పొద్దంతా పని చేసి పని చేసి పని చేసి పని చేసి అలసిపోయి ఉంటాం. మెసేజ్లు పెట్టరు కానీ ఫోన్ చేసి ఇబ్బంది పెట్టకూడదు.
అదే అంత
అత్యవసరమైతే 7-8 లోపు ఫోన్ చేయర్రి, లేదా మెసేజ్ పెట్టుర్రి, తప్పకుండా రిప్లై ఇస్తా. కాబట్టి ఈ పాట రాసిన రమేష్ జన్ను నీ నెంబర్ నేను ఫీడ్ చేసుకోలేదు తమ్ముడు, ఇది దొరికింది, మరి జర్రా నీ నెంబర్ ఏందో కూడా పెడితే దీని మీద మనం చర్చిద్దాం. మరొకసారి శ్రోతల కోసం గాలి గాలి పాట రోజోసారి పాడే ప్రయత్నం చేద్దాం. గాలిపాట రోజోసారి పాడే ప్రయత్నం చేద్దాం. గాలి గాని కోసం గాలి పాటలు పాడదాం రోజుకోసారి.